ఏం పేరు నీ పేరు?
నా పేరు పులియా.
పులియా. ఏ ఊరు మీది?
మా ఏలేరు.
వేలేరు.
ఏలేరు.
ఇప్పుడు ఇది ఎప్పటి సంది చేస్తాను ఎర్రమట్టి? ఎందుకు అమ్ముతారు మరి ఇది?
ఇది మన పొయ్యికి, మన ఇక తులసి చెట్టుకు, ఈ దానికి అలగే దానికే.
అంటే ఇది ఎక్కడి నుంచి చదువుకొస్తారు మీరు?
గుట్టల నుంచి తోకురావాలి, 200 రూపాయలు ఆయనకి ఇవ్వాలి. తోకొని తేవాలి. ఇక మరి 4 రోజులు 5 రోజులు తిరగాలి.
ఎట్లా అమ్ముతున్నా మరి ఒక డబ్బా?
ఒక్క డబ్బా 10 రూపాయల డబ్బా. మళ్ళా బియ్యము సరి సరి, వడ్డైనా సరి సరి, మొక్కలైనా సరి సరి. గతం.
ఎన్ని రోజులు సార్ ఇప్పుడు ఇంటికాంచెల్లి ఎప్పుడు వెళ్తావు మళ్ళీ? ఇప్పుడు ఇంటికి ఎప్పుడు వెళ్తావు మళ్ళా?
5 రోజులకు. 5 రోజులు ఇంటికి పోతా. ఇంటికి పోయి స్నానం ఇట చేసి మళ్ళీ ఏసం చూసుకోవాలి.
ఎన్ని రోజులు సంది చేస్తాను మామూలుగా ఇది ఎర్రమని అమ్ముడు?
ఇప్పుడు 40 సంవత్సరాలు అవుతుంది బాబా. 40 సంవత్సరాలు ఇదే పని నాకు. ఇక నా తిప్పలు గట్లా ఉన్నది, చేసుకొని పోతానా గట్లా.
అంటే ఎందుకు మరి ఇప్పుడు అంటే ఏ ఊరు తిరుగుతావు మామూలుగా రోజు నువ్వు ఎక్కడెక్కడికి పోతావు?
ఈశ్వరి. ఇప్పుడు నేనా గోడ్చల నుంచి మొదలు పెడితే గోడ్చల, రావణపల్లి, గుద్దులపల్లి, ఎలా పోతారం, మళ్ళా పోతే అగయారం, పోతే గొల్లపల్లి, పెరికాపల్లి, జాగిరిపల్లి, ఇక మళ్ళా మాదాపూర్, మళ్ళాకి పెరకపల్లి.
ఈ వరకు నువ్వు వెనకట అమ్మినప్పుడు ఎట్లుండే ఎర్రమట్టి, ఎట్లా కొనేది? ఇప్పుడు ఎట్లా కొంటారు మామూలుగా జనాలు కొంటారా?
అంటే అప్పుడు మీద మీదే పోయేది. ఇప్పుడు 5 రోజులు తిరిగితే ఒకరే సోడు 10 రూపాయలకు 5 రూపాయలకు అట్లా కొంటారు. అట్లా.
అంటే అప్పుడు తీసుకొచ్చిన తర్వాత ఎన్ని రోజులకు కొనేది మామూలుగా? ఇప్పుడు నువ్వు ఒక బండి నింపుకొస్తే ఆ రోజు అప్పుడు నువ్వు వయసు మీద ఉన్నప్పుడు ఎన్ని రోజులకు పోయేది ఒక బండి?
2 రోజులు ఇంటికి పోయేది. ఇప్పుడు 4 రోజులు 5 రోజులకు ఇంటికి పోయాడు. 2000 రూపాయలు ఇంటికి పోతాయి. ఇక నాకు రోజు 200 రూపాయలు ఖర్చు.
ఖర్చు. అంటే అప్పుడు మీద మీదనే పోయేది, ఇప్పుడు మరి మీద మీద పోతలేదా?
ఎక్కడ పోతాయి, పోతలేవు. 4-5 రోజులు తిరిగితే మంచి 10 రూపాయలు 5 రూపాయలు, మళ్ళా పోతే బియ్యానికి, మొక్కజొన్నలకు, వాటిలకు అంతే.
అంతే. పోతలేదంట ఇప్పుడు ఎక్కువ.
పోతలేవు.
చూడండి, అంటే ఇప్పుడు అంటే కాలం కూడా మారింది, దాన్ని ఎక్కువ కూడా ఎవరు ఉపయోగించట్లేదు. అప్పటి రోజుల్లో మాత్రం చాలా మంది ఆ మీద మీదనే దాన్ని కొనేవారు, కానీ ఇప్పుడు మాత్రం కొనేవారు కూడా కరువయ్యారని చెప్తున్నాను. అంటే ఇదే బండిలో కూడా ఎడ్ల బండిలో అంటే ఎడ్ల బండిని వేసుకుని వెనుక కూడా అంటే పశువుకు ఎద్దులో కూడా గడ్డి వేసుకొని కూడా ఆయన ఇక్కడ తాగేందుకు నీరు ఇందులోనే పెట్టుకొని అన్ని ఇందులో పెట్టుకొని ఎర్రమట్టి కూడా చూడండి ఎంత స్వచ్ఛమైనటువంటి ఎర్రమట్టి మీకు చూస్తాను చూడండి. ఇది అంటే ఎక్కడా కూడా లభించేది అంటే అటు ఉన్నటువంటి వేలూరు మండలంలోని ఎర్రవెల్లి గ్రామంలో కూడా స్వచ్ఛమైనటువంటి ఎర్రమట్టి కూడా లభిస్తుంది. అంటే వీళ్ళు గిరిజన ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కూడా ఇట్లా ఎర్రమట్టిని అమ్ముకొని కూడా జీవనం కొనసాగిస్తున్నారు. ఏదేమైనా కూడా అంటే ఇంకా కూడా వెనకటి పద్ధతిని అయితే ఆయన కొనసాగిస్తున్న పరిస్థితి.